హలో అందరికీ, గులాబ్ జామ్ రెడీ చేసాము. ఎంతో టేస్టీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గులాబ్ జామ్ పొడి వేసుకోవాలి. ఇలా మొత్తం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకున్న తర్వాత ఇలా గుండ్రంగా అన్ని బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని ఇలా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా వేసుకోవాలి. మనం ముందుగా బౌల్స్ను ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలా మొత్తం కాల్చుకోవాలి. ఎలా పొంగుతున్నాయో చూడండి. ఇలా కాల్చుకున్న వాటిని మొత్తం పక్కకు పెట్టుకోవాలి. అన్నిటిని ఇలా కాల్చుకొని పక్కకు పెట్టుకోవాలి. కడాయి తీసుకొని మూడు కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. ఇలా మూడు కప్పుల వాటర్ పోసుకుంటున్నాను. ఇలా మూడు కప్పుల వాటర్ పోసుకున్న తర్వాత ఒక కప్పు ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. మనకు ఒక కప్పు షుగర్ సరిపోతుంది. మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక ట్వంటీ మినిట్స్ దాకా పానకం వచ్చేదాకా ఇలా మొత్తం ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకు ఇలా ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా పానకం వచ్చేస్తుంది. ఇలా మొత్తం వేరే బౌల్లో తీసి వేసుకోవాలి. పానకం మనకు రెడీ అయినట్టే. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం గులాబ్ జామ్ బాల్స్ను మొత్తం ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఇలా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. అప్పుడు మనకు టూ టూ అవర్స్ తర్వాత ఇలా మొత్తం గులాబ్ జామ్ రెడీ అవుతుంది. ఎంతో టేస్టీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము గులాబ్ జామ్. చూడండి ఎలా ఉందో. మీకు నచ్చని ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.